శివాజీ గారు, ఏంటి అసలు పొత్తులతోటి ఎట్లా వెళ్తారు? అంటే మీకు సంబంధించి కూడా ఇటు సిపిఐ సిపిఎంతో కూడా పొత్తు కుదిరినట్టేనా అసలు?
అంటే నిజానికి కూడా పొత్తులు అనేది కామన్. ఎలక్షన్స్ వచ్చినప్పుడు పొత్తులు పెట్టుకుంటే ఓటు చిల్లకుంటా ఉంటది అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు కూడా అందరూ కలుపుకొని పోతే బాగుంటది అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా ఆలోచించేది అదే విధంగా ఉంటుంది. అధికార పార్టీకి ఎంతమంది నామినేషన్ చేస్తే అంత మంచిది. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉంటుంది, ప్రభుత్వ అనుకూల ఓటు ఉంటుంది. ప్రభుత్వాన్ని స్వాగతించే వాళ్ళు ఉంటారు, సాగనంపే వాళ్ళు ఉంటారు. కాబట్టి సాగనంప వాళ్ళు చీలిపోవద్దు, అందరూ ఏకతాటిగా ఒక దగ్గరనే ఉంటే బాగుంటుంది అన్నట్టుగా రాజకీయ పార్టీలు పొత్తుల కోసం ప్రయత్నిస్తూనే ఉంటారు. అది అందరూ తెలిసినటువంటి విషయం. కాకపోతే ఏ పార్టీ సిద్ధాంతం ఎట్లుంటది, ఏ పార్టీతో కలిసి వెళ్తుంది, ఏ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష నెరవేర్చడం కోసం ఏ పార్టీతో జతకడుతుంది, లేదంటే సొంత లాభాల కోసం కుటుంబ రాజకీయాల కోసం పార్టీలు జతకడతాయా, ప్యాకేజీల కోసం పార్టీలు జతకడతాయా అనేది రాష్ట్రంలో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు పొత్తులు ఎన్ని అయినా ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఒక భయంకరమైనటువంటి పరిస్థితి మాత్రం నెలకొన్నటువంటి మాట వాస్తవం. విద్యార్థి నిరుద్యోగుల జీవితాలతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం 9 సంవత్సరాలకు పైగా అధికారంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ సర్వనాశనం చేసింది విద్యార్థుల జీవితాన్ని, నిరుద్యోగుల జీవితాన్ని. రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, వివిధ రంగాలు కావచ్చు, రోజు ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, వివిధ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగులు కావచ్చు, రోజువారీ కూలీలు కావచ్చు, అనేక రకాలుగా అనేక విధాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వ పనితీరు వల్ల బాధపడుతున్నటువంటి విషయం వాస్తవం. రాష్ట్ర ప్రభుత్వ పనితీరు దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఉండడం అనేది నిజంగా బాధాకరమైనటువంటి విషయంగా భావించాల్సినటువంటి అవసరం ఉన్నది సురేష్ గారు.
శివాజీ గారు, అంటే ఈ రోజు జరిగినటువంటి సభ కావచ్చు, ఏదైతే మీరు చెప్పినటువంటి హామీలు కావచ్చు, ఈ రోజు కూడా కొన్ని ప్రకటించినట్లున్నారు. మొత్తానికి కాపీ కొడుతున్నారు అనేది మీ మీద వస్తున్నటువంటి ఆరోపణ. కాపీ కొడుతున్నారు లేకుంటే మీరు స్వయంగా చెప్తున్నటువంటి పథకాలు?
నేనేమంటున్నా అంటే ఇప్పుడు కాంగ్రెస్ టిఆర్ఎస్ అంటుంది, టిఆర్ఎస్ కాంగ్రెస్ అంటుంది. రాష్ట్రం రాకముందుకు 1200 మంది గొంతు విప్పి స్థాపించి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం కోసం. రాష్ట్రం వచ్చిన తర్వాత విద్యార్థులని, నిరుద్యోగులని, రైతులను పొట్ట పెట్టుకుంటున్నటువంటి పార్టీ టిఆర్ఎస్ పార్టీ. ఆ పార్టీకి ఈ పార్టీకి ఇద్దరికి కూడా వాళ్ళు కలిసి కూడా పోటీ చేసారు గతంలో. టిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో వీళ్ళని చేస్తారని చెప్పి కూడా కేసీఆర్ గారు ఉద్యమ సమయంలో మాటిచ్చారు. దాన్ని ఇది కాపీ కొట్టిందా, దీన్ని ఇది కాపీ కొట్టిందా అనేది కాదు. టిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటే, ఇద్దరు కలిసి ఒకటే దగ్గర వీళ్ళు మేనిఫెస్టో తయారు చేసినని చెప్పి ప్రజలు అనుమానపడతా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కలవాల్సినటువంటి పార్టీ టిఆర్ఎస్ పార్టీ. ఆ టిఆర్ఎస్ పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీగా పేరు మార్చుకున్నది. కాంగ్రెస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఒకటిగానే చూడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ఎంత గగ్గోలు పెట్టుకున్నా కానీ రాష్ట్రపతి అభ్యర్థి అప్పుడు కేసీఆర్ గారికి ఎందుకు సపోర్ట్ చేసిండు? టిఆర్ఎస్ కాంగ్రెస్ కి సంబంధించినటువంటి అభ్యర్థికి ఎందుకు సపోర్ట్ చేసిండు టిఆర్ఎస్ పార్టీలో?